ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. రెండు వేల పంతొమ్మిదో సంవత్సరం నాలుగో నెంబర్లో పుట్టిన వారి ఈ సంవత్సరం అంతా కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? నాలుగు, పదమూడు, ఇరవై రెండు ఈ తారీఖుల్లో పుట్టిన వారందరూ కూడా నాలుగో నెంబర్ జాతకులు. ఈ నాలుగో నెంబరు రాహు యొక్క నెంబర్ అని చెప్పుకుంటాం న్యూమరాలజీ ప్రకారం. రాహు గురువులు కలిస్తే మంచి ఫలితాలు ఉన్నప్పటికీ కూడా మీరు మాత్రం ఎవరిని నమ్మి డబ్బులు ఇవ్వకూడదు. అలా ఇచ్చినట్లయితే అవి రాక ఇబ్బంది పడతారు. ఈ సంవత్సరంలో ఏ ఆస్తులు కొన్నప్పటికీ కూడా ఆచితూచి అడుగులు వేయాలి. చిరచరాస్తులన్నీ కూడా కొనుగోలు చేస్తారు, అలాగే అమ్మకాలు కూడా చేస్తారు. రెండూ కూడా ఈ సంవత్సరం మీరు చేయటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గత కొంతకాలంగా మీకు కోర్టు సమస్యలు ఏదైనా ఇబ్బంది పెడుతున్నప్పటికీ కూడా ఈ యొక్క సంవత్సరంలో మీకు సానుకూల ఫలితాలు రావటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వీరికి కాళ్లకు సంబంధించిన అనారోగ్య సమస్యలు అంటే మోకాళ్ల నొప్పులు కావచ్చు, అరికాళ్ల మంటలు కావచ్చు, ఇలాంటి అనారోగ్య సమస్యలు, నడుము నొప్పి కావచ్చు, ఇలాంటి అనారోగ్య సమస్యలు ఈ సంవత్సరంలో అప్పుడప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. మీరు ఎక్కువగా అమ్మవారి ఆరాధన చేయాలి. విద్యార్థులకి మంచి ఆశాజనకంగా కనపడుతుంది. విదేశీయానం చేసేయాలి అని ఆలోచించే వారికి ఈ సంవత్సరం మీకు సానుకూల ఫలితాలు కనపడుతూ ఉన్నాయి. రాజకీయ నాయకులకి సంఘంలో పేరు కీర్తి అన్నీ వచ్చినప్పటికీ కూడా మీరు ప్రతి విషయంలో కూడా ఆచితూచి అడుగులు వేయాలి. సినీ కళాకారులకి వీరు ఆశించిన దానికన్నా తక్కువ ఫలితాలు రావటంతో వీరు కొంచెం మానసికంగా కుంగిపోతూ ఉంటారు. అలాగే ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వారికి వ్యవసాయదారులకైతే అన్నింటా విజయం ఉన్నప్పటికీ కూడా మీరు పంట చేతికొచ్చినప్పటికీ ఆ డబ్బుని చాలా జాగ్రత్తగా మీరు వినియోగించుకోవాలి. లేని ఎడల మరలా అప్పులు చేయవలసిన సందర్భం కనపడుతూ ఉంది. కాబట్టి వేస్ట్ ఖర్చులు కాకుండా ఉండాలన్నా, అలాగే ఈ నాలుగో నెంబర్లో పుట్టిన వారికి మరిన్ని మంచి ఫలితాలు రావాలన్నా కూడా దుర్గమ్మ వారి ఆరాధన చేయాలి. ప్రతి నిత్యము కూడా నెలకొక్కసారి దుర్గాదేవి ఆలయానికి వెళ్ళి నిమ్మడొప్పలలో దీపం పెట్టే ప్రయత్నం చేయండి. నెలకొక్కసారి చేసినట్లయితే పన్నెండు సార్లు ఈ సంవత్సరం అంతా కూడా రేపు జనవరి నుంచి కనుక మీరు చేసినట్లయితే మీకు మంచి శుభ ఫలితాలు తప్పకుండా వస్తాయి. ఆదివారం రోజున కానీ లేదు నెలలో ఎప్పుడైనా మనకు ఒక అమావాస్య వస్తుంది కాబట్టి ఆ అమావాస్య రోజున అమ్మవారి దర్శనం చేసుకుని అమ్మవారి జయస్తంభం దగ్గర ఒక నిమ్మడొప్పల్లో ఆవు నేతితో దీపారాధన చేయండి. ఇలా గనక చేసినట్లయితే ఈ సంవత్సరం అంతా కూడా మీరు అన్ని రంగాలలో విజయాన్ని సాధిస్తారు. అది వ్యవసాయమైనా, ఉద్యోగమైనా, వ్యాపారమైనా కూడా, షేర్ మార్కెట్ చేసిన వాళ్ళకు కూడా మంచి లాభసాటిలో కనపడుతూ ఉంది. కానీ ఆచితూచి అడుగులు వేయాలని మనం చెప్పుకున్నాం. ఎప్పుడైతే ఈ రెమెడీ మీరు ఆచరించారో సర్వత్రా మీకు అన్నింట విజయం మీ వెంట ఉండి ఆనందకరమైన జీవితం ఈ సంవత్సరం అంతా కూడా మీకు ఉండి తీరుతుంది. చేసి చూడండి, ఫలితం మీకే అర్థమవుతుంది. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR Bhakthi, మా JKR జెమ్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.
నేను నా పేరు ధనలక్ష్మి, మా వారి పేరు చంద్రశేఖర్ రెడ్డి. మేము జొన్నపాడు అనే గ్రామంలో ఉంటాము. JKR గారి దగ్గరికి మా పరిస్థితి బాగోక వచ్చాము కలుద్దామని. వస్తే ఆయన చెప్పారు, ఇలా మీ వారికి భవిష్యత్తులో యాక్సిడెంట్ అవుతుంది, మీరు రుద్రాక్ష అవి వేసుకోవాలి చేయాలని చెప్పారు. మేము ఓన్లీ ఆయన పేరు కరెక్షన్ ఇచ్చారు, ఆ పేరు ఒక్కటి వరకు చేసి పూజ ఒక్కటి చేసేవాళ్ళము. రుద్రాక్ష అవి తీసుకోలేదు, శ్రద్ధ చూపించలేదు వాటి మీద. తర్వాత ఆయన చెప్పినట్లే కొన్ని రోజులకి యాక్సిడెంట్ అయింది. తర్వాత కంగారుగా వచ్చి అడిగితే దానికి సొల్యూషన్ రుద్రాక్షను రత్నం పెట్టుకోవాలని చెప్పారు. మేము తీసుకుని వెళ్ళిన తర్వాత ఆయనకి క్యూర్ అయింది. ఆయన క్యూర్ అయిన తర్వాత నాకు హెల్త్ బాగోకపోవడంతో నేను మళ్ళీ ఆయన దగ్గరికి వచ్చి నాకు ఇలా హెల్త్ బాగోట్లేదండి, కొంచెం చికాకుగా ఉంది ఫ్యామిలీలో అని చెప్తే ఆయన నాకు కూడా నా పేరు నా ధనలక్ష్మి అనే పేరులో నాకు కూడా కరెక్షన్ చేసి రుద్రాక్షను రత్నము ఇచ్చారు. దానివల్ల నాకు కూడా ఇప్పుడు హెల్త్ క్యూర్ అయిపోయింది. మేమిద్దరం ఇప్పుడు హ్యాపీగా ఉన్నాం. మాకున్నటువంటి వ్యాపార ఇవన్నీ కూడా మాకు ఇప్పుడు బాగా సర్దుబాటు అని ఇవన్నీ JKR దయ వల్లే జరిగింది.